ఈ లోకంలో మనల్ని రక్షించేటటువంటి వాళ్ళు జవానులు, అంటే మిలిటరీ. అంటే జవాన్ లేకపోతే మనము బ్రతకలేము. అంటే జవాన్ లేకపోతే మనం ఎందుకు బతకలేము, మనం ఇక్కడ మంచిగా డ్యూటీలు చేసుకుంటున్నాం కదా అని కాదు. ఈరోజు మనం మన యొక్క దేశంలో మనం ఇంత స్వేచ్ఛగా, ఇక్కడ ఇంత సంతోషంగా మనం బ్రతుకుతున్నాం. దానికి కారణం ఎవరంటే జవాన్. ఎప్పటికి కూడా అతనికి మనం పాదాభివందనాలు చేయాలి. ఎందుకోసమంటే మన దేశ సరిహద్దుల్లో ఉంటూ ఎండనక పగలనక రాత్రనక మన కోసం వాళ్ళు ఎంతో కష్టపడుతుంటారు. చివరికి వాళ్ళ యొక్క ప్రాణాలను కూడా మన దేశం కోసం త్యాగం చేయడం జరుగుతుంది. వాళ్ళ కుటుంబాలను విడిచి మన యొక్క ప్రాణాలను రక్షించడానికి జవానులు తమ యొక్క ప్రాణాలను త్యాగం చేస్తారు. అటువంటి వాళ్ళను రుణం మనం ఎప్పటికీ తీర్చుకోలేం. అందుకోసం ప్రతి ఒక్కరం కూడా జవాన్లకు ఎప్పటికీ రుణపడి ఉండాలి. అదేవిధంగా దేశం యొక్క సరిహద్దుల్లో మన ప్రాణం కోసం వాళ్ళు ప్రాణాలు పెడతారు. మనం ఇక్కడ చలికి తట్టుకోకుండా మన ఇంట్లో మంచిగా హాయిగా జీవిస్తుంటాం. కానీ అలా హాయిగా జీవించడానికి కారణం ఎవరంటే మన యొక్క జవాన్లే. వాళ్ళు చలి చలికి తట్టుకొని మనం ఇక్కడ హాయిగా ఉండడానికి కారణం వాళ్ళే. వాళ్ళు లేకపోతే ఈ లోకంలో మనం జీవించలేం.
మనం స్వతంత్రంగా స్వేచ్ఛగా బ్రతకడానికి జవాన్లు కావాలి. ఈరోజు యుద్ధం వచ్చిందంటే వాళ్ళే ముందుండి మన యొక్క ప్రజల యొక్క కష్టాలను వారి కష్టాలుగా తలుచుకొని మన కోసం వాళ్ళు ప్రాణత్యాగం చేస్తారు. అటువంటి జవాన్లకు పాదాభివందనాలు మనం తెలియజేసుకోవాలి. అదేవిధంగా మంచి నీతి కలిగినటువంటి వాళ్ళు జవాన్లు, ధర్మ పోరాటం చేసేటటువంటి వాళ్ళు జవాన్లు, ఎక్కడ అవినీతి లేకుండా చూసేటటువంటి వాళ్ళు జవాన్లు, విరామం లేకుండా ఎంతో కష్టపడేటటువంటి వాళ్ళు జవాన్లు. మనకు మనం జీవించడానికి రైతు మనకు పంటలు పండిస్తాడో, మనకు ఆహారాన్ని అందిస్తాడు రైతు. అదేవిధంగా జవాన్ అనేటటువంటి వాడు మన యొక్క ప్రాణాన్ని నిలబెడతాడు. మన జన్మభూమి కోసం, అదేవిధంగా మన యొక్క ప్రాణాలను నిలబెట్టేందుకు తన కుటుంబాన్ని విడిచి కూడా వెళ్ళి ఎంతో త్యాగం చేస్తాడు జవాన్. నాకు తెలిసి ఈ లోకంలో అంత గొప్పవాడు ఎవరు ఉండరు అని అనుకుంటా. వాళ్ళు చేసేటటువంటి సేవలో ఎలాంటి కల్మషం అనేటటువంటిది ఉండదు, ఎలాంటి స్వార్థం ఉండదు. స్వార్థం లేని జీవి ఒక జవాన్, నిస్వార్థంగా పనిచేస్తాడు. అదేవిధంగా అలాంటి జవాన్కు ఎన్నిసార్లు అయినా మనం పాదాభివందనం చేయాలి. ఒక వీరుడు జవాన్. ఒక యుద్ధానికి వెళ్తే ఆ యుద్ధంలో విజయం సాధించడానికి తను ఎంతో కృషి చేస్తాడు. కృషి చేసి చివరికి తన యొక్క ప్రాణానికి కూడా త్యాగం చేస్తాడు.
నా ప్రాణం పోయినా సరే నా దేశం మంచిగా ఉండాలి, నా దేశ ప్రజలు మంచిగా ఉండాలి అనేటటువంటి గొప్ప మనసున్న మహారాజు జవాన్. ఈ లోకంలో అతన్ని మించినటువంటి వాళ్ళు ఎవరు లేరు. జవానే మనకు ఆధారం. ఇంత స్వేచ్ఛగా ఈనాడు మనం ఇక్కడ బ్రతుకుతున్నాం, ఎలాంటి భయం లేకుండా బ్రతుకుతున్నాం, ఎలాంటి కష్టం లేకుండా బ్రతుకుతున్నాం. ఎందుకోసం అంటే మా యొక్క జవాన్లు ఉన్నారు మమ్మల్ని రక్షించేవాళ్ళు అనేటటువంటి ఆత్మవిశ్వాసం మనకుంది. అంత గొప్పవాడు జవాన్. దేశానికి కవచం లాంటి వాడు జవాన్ అంటే. దేశాన్ని రక్షించేటటువంటి వాడు జవాన్. అంత గొప్ప మహానుభావుడు. మళ్ళీ అటువంటి జవాన్ను మనం రోజు నిత్యస్మరణ చేయాలి. అంటే జవాన్ అనేటటువంటి వాడు ఒక భగవంతుడి లాంటి వాడు. అంత గొప్ప మహానుభావుడు జవాన్. ఆయనకు రోజు కూడా మనం పాదాభివందనం, భగవంతుని మనం ఎట్లయితే తలుచుకుంటామో ఆ విధంగా అతన్ని కూడా తలుచుకోవాలి. తన కుటుంబాన్ని విడిచి దేశ సేవకు అంకితం చేసేటటువంటి వాడు జవాన్. అంతటి మహానుభావుడు. అందుకోసం ప్రతిరోజు కూడా మనం ఆయన యొక్క స్మరణ చేసుకోవాలి. జై జవాన్ అట్లా, జై జవాన్ జై కిసాన్ అని ఆ విధం ఆ విధమైనటువంటి గొప్ప మహానుభావులు వాళ్ళు.